Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరంటే అసలు ప్రేమ అనేది ఉందా లేదా అనేది చూద్దాము. సో నా రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమాస్ గురించి తెలుసుకోవాలని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్దాము. షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో ఉన్నట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం మీ పార్ట్నర్కి మీ మీద అసలు ప్రేమ ఉందా లేదా. Mistrust, your doubt is killing trust between us. Support, I am always with you in your difficult time. Vibration, there is something that connects us all the time. Make promise, if you truly love me, you will wait for me, I will be back. Love, I want to say I love you. Rejuvenation, I am the happiest me when I am with you. Family, I am busy with other responsibilities, you need to accept it. The end, not interest to continue this relation, move on. Loyalty, don't try to be perfect, just be true. De- departure, I am leaving from your life for many reasons. Reunion, I am ready to start over once again. Regret, I am really sorry for my words and actions. Complaint, I feel like you don't care about me. Acceptance, I accept with your all flaws. You are my world. So me partner మీ మీద లవ్ అనేది ఉందా అంటే మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ అయితే డెఫినెట్గా ఉందండి. ప్రేమ లేదని అయితే కాదు. I want to say I love you. ఎందుకంటే మీ పార్ట్నర్ సైడ్ నుంచి ముందు మీకు లవ్ ప్రపోజల్ కూడా వచ్చిందనమాట. అండ్ మీ పార్ట్నరే మిమ్మల్ని ఇష్టపడుతున్నారనో, మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు మీకు ప్రపోజ్ చేయడం కానివ్వండి, మీకు తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడం కానివ్వండి జరిగింది. బట్ మీరు చాలా చాలా సార్లు ఏమనిపించిందంటే వీళ్ళు నాకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదేమో, నేను ఇచ్చినంత ఇంపార్టెన్స్ వీళ్ళు ఇవ్వట్లేదు నాకు. సో ఎప్పుడు కూడా మీకు అనిపిస్తూ ఉండదు వీళ్ళు నన్ను ప్రేమించట్లేదేమో అసలు, అందుకే నే నా గురించి అంత పట్టించుకోరు, ఎప్పుడు చూసినా వాళ్ళ లైఫ్ గురించి, వాళ్ళ హ్యాపీనెస్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించుకుంటారు. సో నేనంటే కేర్ లేదు వీళ్ళకి, నేను ఎంత ప్రేమ చూపించినా, ఎంత ఎఫెక్షన్ చూపించినా, ఎంత లవ్ చూపించినా వీళ్ళ సైడ్ నుంచి అసలు వీళ్ళు అసలు నన్ను లవ్ చేస్తున్నారా లేదా అన్నట్టుగానే ఉంటారు తప్ప నా నేను చూపించే దాంట్లో టెన్ పర్సెంట్ అయినా నాకు రిటర్న్ ఇవ్వరు కదా అన్న ఫీలింగ్ అయితే మీకు ఉందన్నమాట. అండ్ మీ పార్ట్నరు చాలా తప్పులు చేశారు మీ విషయంలో, అంటే మీ విషయంలోనే కాదు, తను మీ లైఫ్లో ఉన్నప్పుడు తన సైడ్ నుంచి చాలా మిస్టేక్ జరుగుతూనే ఉన్నాయి. అండ్ వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉండడం కానివ్వండి, లేకుంటే తన లైఫ్లో ఎన్నో ప్రామిసులు చేసి మీకు బ్రేక్ చేయడం కానివ్వండి, అలా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీకు ఎప్పుడైతే వాళ్ళ నీడ్ అనేది ఉందో ఆ టైంలో వాళ్ళు ఎస్కేప్ అవ్వడమో, అవాయిడ్ చేయడమో ఇలాంటివి చేయడం కానివ్వండి, వాళ్ళ మిస్టేక్స్ కానీ ఫ్లోస్ అంటే ఏవైతే వాళ్ళ తప్పుల్ని కూడా మీరు యాక్సెప్ట్ చేసి మరీ మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నారు. ఎందుకంటే మీరే వాళ్ళ ప్రప అంటే వాళ్ళే మీ ప్రపంచంగా మీరు భావించారు కాబట్టి. Rejuvenation, I am the happiest me when I am with you. So మీ పార్ట్నర్కి మీకు మీ పార్ట్నర్ అంటే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళతో ఉంటే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని ట్రూగా నమ్మారు. ట్రూగా నమ్మి మీరు దాన్ని మీ లైఫ్లో అదే ఉంచుకున్నారు మేడం. వీళ్ళు నా లైఫ్లో ఉంటేనే నాకు హ్యాపీనెస్, వాళ్ళు పెయిన్ ఇవ్వని, వాళ్ళు నాకు తిట్టని, ఏం చేసినా హర్ట్ ఇవ్వని, ఏం చేసినా వీళ్ళు నా లైఫ్లో ఉండడమే నాకు కావాలి, వీళ్ళు నా లైఫ్లో ఉంటేనే హ్యాపీనెస్ అన్న ఫీలింగ్ అనేది మీకు ఉందన్నమాట. బట్ మీ పార్ట్నర్కి మరి మీ పార్ట్నర్కి ఎలా ఉంది? మీ పార్ట్నర్ ఏంటంటే చాలా చాలా సార్లు మీ మీద చాలా డౌట్ అనేది ఉంది, పొసెసివ్నెస్, మీ మీద నమ్మకం అనేది లేదు. మీరు ఎంత ప్రేమగా ఉన్నా, ఎంత నమ్మకంగా ఉన్నా వాళ్ళ దగ్గర మేబీ మీరు కాల్ లిస్టులు చూపించడము, లేకుంటే చార్ట్స్ చూపించడము, ఇలాంటివన్నీ చూపించడం మీ మీద అంత నమ్మకం ఉండదు. ఎన్ని ప్రూఫ్లు చూపించినా కూడా మీ మీద ఏంటంటే ఎప్పుడు డౌట్ అనిగానే ఉంటారు ఎప్పుడు కూడా. అది వాళ్ళ మిమ్మల్ని చాలా చాలా బాధ పెట్టింది అనమాట. ఆ డౌట్ అనేది నిజంగా మనకి ఎవరి మీద నమ్మకం ఉంటేనే, వాళ్ళ మీద వాళ్ళ మీద క్యారెక్టర్ గురించి నమ్మకం ఉంటేనే వాళ్ళ లైఫ్లోకైనా వెళ్ళాలి. లైఫ్లోకి వెళ్ళినాక మనకు డౌట్లు వచ్చినాయి అంటే మన క్యారెక్టర్ తెలియకుండా మన లైఫ్లోకి రావడం అన్నట్టు అదే అన్నట్టే అనమాట. సో అలా మీరు చూపించే ఆ అనుమానం అనేది, ఆ డౌట్ అనేది చాలా బాధ పెట్టేది మిమ్మల్ని. Make promise, I if you love truly love me, you will wait for me, I will be back. Me partner ఏంటంటే నువ్వు నిజంగానే నన్ను లవ్ చేస్తే కంపల్సరీ వెయిట్ చేయి, నేను ఎన్ని రోజులు వచ్చినా మళ్ళీ తిరిగి వస్తానన్న నమ్మకంతో వెయిట్ చేయి అన్న విధంగా. అంటే మీరు మూ లైఫ్లో మూవ్ ఆన్ అయిపోతారా, లేకపోతే మీ లైఫ్లో ఇంకొకళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళతో రిలేషన్షిప్లో ఉంటారా, లేకుంటే వీళ్ళు వదిలిచ్చేసుకున్నాంలే అన్నట్టుగా ఉంటారా అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. సో అంటే ఇప్పుడు మీ సైడ్ నుంచి వాళ్ళని వెంటబడుతూ ఉండాలి అన్న విధంగా ఆలోచించే పర్సన్. అంటే వాళ్ళకి మీరు వాళ్ళని వెంటబడుతున్నారంటే వాళ్ళు గ్రేట్ అన్న ఫీలింగ్లో ఉన్నారు. బట్ మీరు గ్రేట్, మీరు వాళ్ళు ఎలాంటి మనుషులైనా కూడా మీరు వాళ్ళకి అంత ప్రేమ ఎఫెక్షన్ చూపిస్తున్నారు. సో ఆ గ్రేట్నెస్ అనేది మీది అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి లేదు ఎప్పుడూ కూడా. Support, I am always with you in your difficult time. ఇప్పుడు కూడా మీరు వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఎప్పుడు మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. అది హెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, వాళ్ళ లైఫ్లో అందరూ కూడా వీళ్ళని నెగిటివ్గా చూసినా కూడా మీరు వాళ్ళకి సపోర్టివ్గా ఉన్నారు. ప్రతి డిఫికల్ట్ సిచ్యువేషన్లో కూడా వీళ్ళ మీరు వాళ్ళ తోడుగా ఉండి వాళ్ళ ఆ ప్రాబ్లం నుంచి బయటకు పడేయడానికే చూశారు. సో ఏంటంటే అండ్ అన్ని చేసినా కూడా మీ పార్ట్నర్ ఏంటంటే I am leaving you from your life for many reasons. So నేను నీకు నీతో నాకు ఉండాలని లేదు, అసలు ఈ రిలేషన్లో నాకు రావడమే ఇష్టం లేదు, నీ వల్లే నా లైఫ్ ఇలా అయిపోయింది, నువ్వే నా బ్యాడ్ లక్, నువ్వు నా లైఫ్లో లేకుంటే నాకు అసలు హ్యాపీగా ఉండేవాళ్ళని, నువ్వు నా లైఫ్లో వచ్చినాకే నా లైఫ్ ఇలా మారిపోయింది, నువ్వు నా లైఫ్లో లేకుంటే నేను ఎంతో హ్యాపీగాను సక్సెస్లో ఉండేవాడిని అన్న విధంగా మీతో మాట్లాడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము. సో నాకు ఈ రిలేషన్లో నుంచి వెళ్ళిపోతేనే నేను ప్రశాంతంగా ఉంటాను, నా లైఫ్లో హ్యాపీనెస్ వచ్చేస్తే, నా లైఫ్లో కోట్లు వచ్చేస్తాయి అన్న విధంగా కూడా మీ పార్ట్నరు మీతో మాట్లాడడము, ఈ రిలేషన్లో నుంచి వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు ఎండ్ చేసేసుకుని.
అండ్ వాళ్ళు ఏంటంటే మీ పార్ట్నరు ఎప్పుడు కూడా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మిస్టర్ పర్ఫెక్ట్ అన్నట్టుగానే చూపించుకున్నారనమాట. అంటే వాళ్ళ మిస్టేక్స్ని కూడా లేదు అది మిస్టేక్గా కాదు, అది జరిగింది కాబట్టే అంతే తప్ప నా తప్పేం లేదు, వాళ్ళ తప్పు అన్నట్టుగా ఎప్పుడు చూపించుకోలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా క్యారెక్టర్ పరంగా కానివ్వండి, అన్నిటి పరంగా కానివ్వండి, గుడ్ అన్నట్టుగానే మీ దగ్గర చూపించుకోవడానికే ట్రై చేశారు. అండ్ ప్ర అసలు వాళ్ళు మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి రీజన్ వచ్చేసి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్. సో ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మీ లైఫ్లోకి రాకముందు ఆలోచించుకుంటే ఏదో మీ ఇద్దరు హ్యాపీగా ఉండేవాళ్ళు కదా. లైఫ్లో అన్నీ జరిగిపోయినాక, మీరు వాళ్ళకి అడిక్ట్ అయిపోయినాక, వాళ్ళు మీతో నాకు ఫ్యామిలీ ఉంది, నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, మన ఇద్దరం విడిపోదాము అని అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? సో మీ పార్ట్నర్ ఏంటంటే ఇప్పుడు మీరు వాళ్ళకి ఫ్యామిలీ గుర్తొచ్చారనమాట. అంతకుముందంతా ఫ్యామిలీ లేరు, ఫ్యామిలీ పక్కన పెట్టేశారు. ఎందుకంటే అప్పుడు ప్రాబ్లమ్స్ రాలేదు కాబట్టి. ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడే గుర్తొస్తారు అందరూ, ఫ్యామిలీ కానీ, పేరెంట్స్ కానీ, ఇంకా ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా కూడా. ప్రాబ్లం రానంతసేపు ఎవ్వరు గుర్తురారు, మీరు తప్ప ఎవరు గుర్తురారు. సో మీ పార్ట్నర్ ఏంటంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్లనే నేను దూరంగా ఉన్నాను, లేకుంటే మీతోనే ఉంటాను అన్న విధంగా అయితే ఆలోచించి మేబీ మీ లైఫ్లోంచి వెళ్ళిపోయే ముందు ఏదో ఒక రీజన్ చెప్పడము, మేబీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రాకముందు మ్యారేజ్ అవ్వకపోవడము, లేకుంటే రెస్పాన్సిబిలిటీస్ లేకపోవడము, ఇట్లా జాబ్ ఇలాంటివి లేకపోవడము, ఇలాంటివి ఉండి ఉండవచ్చు. బట్ ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని దూరంగా పెట్టింది వాళ్ళే. బట్ వాళ్ళు అన్నట్టుగా మీరు వాళ్ళ లైఫ్లో రావడం వల్లే వాళ్ళ లైఫ్ బాగోలేదని అన్నారు చూడండి, అది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి రివర్స్ అయ్యిందనమాట. సో మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు వాళ్ళ లైఫ్ ఏంటంటే ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా సాల్వ్ చేయడానికి మీరు ఉన్నారన్న నమ్మకం ఉంది. బట్ ఇప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎటు కదలలేని సిచ్యువేషన్, ఒక బాక్స్లో ఉంటే, ఒక స్క్వేర్ బాక్స్లో ఉంటే బయటకు రావాలంటే ఎంత కష్టమో ఇలా లైఫ్ కూడా అలానే ఉంది. ఏంటంటే ఆ ప్రాబ్లము తెచ్చుకోకుండా ఉండలేని సిచ్యువేషను, ప్రాబ్లం వచ్చింది సాల్వ్ చేసుకోలేని ఉన్న సిచ్యువేషన్ అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని వాళ్ళు అనుకున్నారు, సో మీ లైఫ్లో ఉండడం వల్ల ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంది అని అనుకున్నారు. బట్ ఏ ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయడానికి మీరు ఉన్నారు అన్నది మాత్రం మర్చిపోయారు వాళ్ళు. ఎందుకంటే మీరు సాల్వ్ చేసే నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వాళ్ళ లైఫ్లో మోటివేట్ చేయడం కానివ్వండి, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వడం కానివ్వండి, అన్ని రకాలుగా వాళ్ళ హెల్త్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా, మీ ఫ్యామిలీ కన్నా కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు మీరు. బట్ అవన్నీ గుర్తులేవు. బట్ ఇప్పుడు అనిపిస్తుంది సో మీరు వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది మేబీ జీరో పడిపోయిందేమో అన్న ఫీలింగ్ అనేది వచ్చిందనమాట. వాళ్ళు నిజంగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. చాలా చాలా సార్లు మేము మీకు మిమ్మల్ని రాంగ్ వర్డ్స్ మాట్లాడము, వాళ్ళని బ్లేమ్ చేయడము, వాళ్ళు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడము మీతో చేశారు. సో దానికి I'm really sorry for my words and actions. So మీతో బిహేవ్ చేసిన బిహేవియర్కి కానీ, మీతో బిహేవ్ చేసిన వర్డ్ మాట్లాడడం మా వర్డ్స్కి కానివ్వండి, రిగ్రెట్ పశ్చాత్తాప చెందుతున్నారు. Reunion, I'm ready to start over once again. So నేను మళ్ళీ ఈ రిలేషన్ కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను, ఎందుకంటే నా లైఫ్ నేను మంచిగా లేదు, నువ్వు నా లైఫ్లో లేకపోవడం వల్ల నువ్వే నా బ్యాడ్ లక్ అనుకుని నేను ఇంత దూరంగా ఉంచాను. బట్ ఆ బ్యాడ్ లక్ అనేది నేను నేను దూరంగా ఉంచడం వల్లే మళ్ళీ నా లైఫ్లోకి వచ్చింది, నేను కోలుకోని విధంగా నాకు చూపించింది అని అయితే అనుకుంటున్నారు. సో మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉందా అంటే vibrations, there is something that connect to us always. So మీకు ఎప్పుడు అనిపిస్తుంటుంది, సో ఈ మా ఇద్దరు రిలేషన్ అనేది ఎప్పుడు కూడా ఈ రిలేషన్ అనేది పాస్ట్ లైఫ్ నుంచి వచ్చిందో అన్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట. అంటే ఇది రీసెంట్గా వచ్చింది కాదు, ఈ మా ఇద్దరి మధ్య రిలేషన్ ఒక soulmate relation, past life relationship, twin flame relationship ఇలా ఫీల్ అవుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఆ వైబ్రేషన్స్ వాళ్ళు మాట్లాడకపోతే మీకు అంత పెయిన్ వచ్చేస్తుంది. వాళ్ళు తిన్నారో లేదో, ఏం చేస్తున్నారో, వాళ్ళ నా గురించి ఆలోచిస్తున్నారో లేదో, లేకుంటే వాళ్ళు ఏదైనా తలుచుకోగానే మీకు అనిపించడము, వాళ్ళు నా గురించి ఆలోచిస్తున్నారు అనిపించడం, ఇలాంటివన్నీ కూడా అనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. సో మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉందా అంటే డెఫినెట్గా ఉంది. మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ అనేది ప్రజెంట్ అయితే కంపల్సరీ వాళ్ళు జీరో పొజిషన్, జీరో పొజిషనే కాదు, నెగిటివ్నెస్ అనేది హెల్త్ పరంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకుంటే ఏదైనా ఇన్వెస్ట్ చేసి లాస్ అవ్వడం కానివ్వండి, లేకుంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరినైనా వాళ్ళు కోల్పోవడం లాంటివి కానివ్వండి, ఏదో ఒకటైతే జరిగింది. తప్పకుండా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అది కూడా సడన్గా జరిగింది, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని కూడా. వాళ్ళకి అనిపిస్తుంది అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఒకదాని తర్వాత ఒకటి నెగిటివ్నెస్ ఎందుకు వస్తుంది అన్న ఫీలింగ్ కూడా ఉందన్నమాట. సో వాళ్ళకి అనిపిస్తుంది, సో మీకు ఇచ్చిన పెయిన్ వల్లనే నా లైఫ్ ఇలా అయ్యిందేమో, సో మెయిన్ ఆ ఫ్యామిలీ గురించి ఆలోచించుకున్నాను, ఆ ఫ్యామిలీ ఇప్పుడు ఇలా కొలాప్స్ అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట.
సో మీకు చేసిన మోసానికి ప్రజెంట్ నా లైఫ్లో కూడా ఆ మోసాన్నే చూస్తున్నాను. నేను ఎవరికి మంచి చేసినా నా లైఫ్లో కూడా అందరూ చెడే చేశారు నాకు. అది ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, లేకుంటే రిలేటివ్స్ అవనివ్వండి, లేకుంటే ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎవరైనా కూడా నాకు వెన్నుపోటే పొడిచారు మంచిగా ఉంటూ నాతో. సో ప్రజెంట్ ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని ఎందుకు ఇలా లైఫ్ ఉంది అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో కంపల్సరీ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. ఇప్పుడున్న పొజిషన్లో స్ట్రక్ పొజిషన్లో ఉన్నారు, అసలు ఎటు కదలలేని సిచ్యువేషన్. దగ్గరికి రావాలనున్నా రావడానికి కూడా సిగ్గేస్తుంది అనమాట. ఎగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీకు ఇచ్చిన మాటలు కానివ్వండి, మీకు చేసిన ప్రామిస్లు నిలబెట్టుకోకపోగా మిమ్మల్ని బ్లేమ్ ఏం చేయడము, నీ వల్లే నా లైఫ్ నాశనం అయిపోయింది, నీ వల్లే నా లైఫ్లో హ్యాపీనెస్ లేదు అని చెప్పి మీతో అనడం వలన నిజంగానే వాళ్ళ లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేకుండా అయ్యిందనమాట. సో ఎన్నోసార్లు మీరు ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు, బట్ దాన్ని కూడా గుర్తుపెట్టుకోలేకుండా నేను బిహేవ్ చేశానే. సో నీకు కావాల్సినప్పుడు నేను ఎప్పుడు ఇవ్వలేదు అండ్ ఏదో ఒక రీజన్ చెప్పి అవాయిడ్ చేయడం, ఎస్కేప్ చేయడమే జరిగింది. బట్ ఆ హెల్ప్ని కూడా నేను గుర్తుపెట్టుకోలేకపోయానే అనుకుంటున్నారు. The world, నువ్వెప్పుడూ నువ్వే నా ప్రపంచం అన్నట్టుగానే ఎప్పుడు మాట్లాడుతూ ఉండే అవే వర్డ్స్ ఉంటాయి, నా గురించి పరితపించడం, నా గురించి ఆలోచించడము. కానీ బట్ నేను ఎప్పుడు నీకు ఆ వరల్డ్లో నేను ఒక పర్సన్ అని చెప్పి నువ్వు కూడా నాకు ఒక పర్సన్ నా నా వరల్డ్లో అని చెప్పి నేను నీకు చూపించలేకపోయాను అయితే ఫీల్ అవుతున్నారు. సో మీరు ఏదైతే విష్ కోరుకున్నారో మీ పార్ట్నర్ మీతో ప్రేమగా మాట్లాడాలి, ప్రేమగా నవ్వుతూ ఉండాలి, ఆ ఎఫెక్షన్ అండ్ ఆ కేరింగ్ చూపించాలనుకుంటున్నారో అదైతే చూపించాలి. డెఫినెట్గా మీకు మీ హ్యాపీనెస్ ఏదైతే కోరుకుంటుందో, మీ మనసు ఏదైతే వాళ్ళ నుండి కోరుకుంటుందో అదైతే మీకు ఇవ్వాలని అయితే హండ్రెడ్ పర్సెంట్ మీ పార్ట్నర్ అయితే అనుకుంటున్నారు. సో జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు అనేది చాలా ఉంది అని అయితే రియలైజ్ అయ్యారు. సో డెఫినెట్గా టిల్ ఎండ్ ఆఫ్ the వాళ్ళ లైఫ్ లాంగ్ మీరు వాళ్ళతో కావాలి. ఆ బాండింగ్ అనేది ఎప్పటికీ కూడా ఎండ్ కాకూడదని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మెయిన్ వచ్చేసి ఈ థర్డ్ పార్టీ వాళ్ళకు కూడా మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్నారు. సో డెఫినెట్గా వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్లో మీకు వన్ పర్సెంట్ ఇచ్చినా మీ లైఫ్, ఇద్దరు లైఫ్ హ్యాపీగా ఉండేది. సో మీరు వాళ్ళకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చినా వాళ్ళకి ఇవ్వకుండా నేను థర్డ్ పార్టీ గురించి ఆలోచించాను. సో ఏదైతే నేను మిస్టేక్ చేశానో దాన్ని సరి చేసుకుంటాను. ఎందుకంటే మీ విషయంలో వాళ్ళకి అంత ప్రేమ, ఎఫెక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ప్రజెంట్ ఉంది. అంటే ముందు ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది కానీ దాన్ని వాళ్ళు రియలైజ్ అవ్వలేకపోయారు అనమాట. మీ వాల్యూ అనేది తెలుసుకోలేకపోయారు. మీ వాల్యూ తెలుసుకోకుండా వాళ్ళకి నచ్చినట్టుగా ఉండడము, లేకుంటే వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ చేయడము, వాళ్ళకి మీరు ఒక అంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళని ఒక ప్రొటెక్షన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఎనర్జీస్తో ఎప్పుడు కూడా మీకు ప్రొటెక్షన్ ఉండేది. ఎప్పుడైతే మీరు వాళ్ళ లైఫ్లో నుంచి దూరంగా పంపించేసారో వాళ్ళు, అప్పటి నుంచి మీ ఎనర్జీస్ అనేవి వాళ్ళకి అందకపోవడం వల్ల వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ కూడా నెగిటివ్ అనేది, ఆ ప్రొటెక్షన్ లేకపోవడం వల్ల, ఆ లేయర్ ఆఫ్ ప్రొటెక్షన్ అనేది లేకపోవడం వల్ల వాళ్ళకి ఎప్పుడూ కూడా నెగిటివ్గా జరగడము, అన్నీ కూడా నెగిటివ్గా థింక్ చేయడం, వాళ్ళు గొడవలు పడడము, అందరితో కూడా వీళ్ళని తక్కువ చేసి చూడడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So thanks for watching my video.